యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు ఇవాళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ఎంత బంగారు వచనం! నీతిమంతుడు దుష్టునికి లోబడిపోవటం ఏమిటి? అది కెలకబడినటువంటి, కొలకలు చేయబడిన నీటి ఊట వంటిది. అంటే నీటి ఊట మీరు ఎప్పుడైనా చూశారా? నీరు ఊరుతున్నటువంటి బుగ్గను మీరు చూస్తే ఫ్రెష్ వాటర్ వస్తుంది. ఆ ఫ్రెష్ వాటర్ని జాగ్రత్తగా తీసి ఒక పాట్లో పోసుకుని తీసుకొస్తే మంచిగా ఉంటాయి. అంతేగాని అక్కడే ఆ యొక్క ఊటను మీరు చెదిరించేస్తే మురికి నీరు అయిపోతాయి, మురికి నీరు అయిపోతాయి.
దుష్టునికి లోబడిపోవటం అట్లాంటిదే. దుష్టునికి లోబడుతున్న నీతిమంతుడి జీవితం తేటగా ఉండదు. జాగ్రత్త సోదరుడా సోదరి, నీవెవరికి లోబడుతున్నావో వాడు దుష్టుడా? పరిశీలన చేసుకో. దుష్టునితో సహవాసమా నీకు? విడిచిపెట్టు. దుష్టులను దూరంగా ఉంచు, వారితో సహవాసం చేయవద్దు. దుష్టుడు భక్తిహీనుడు, దుష్టుడు క్రూర మనస్తత్వం గలవాడు, దుష్టుడు శారీరక ఆలోచనల చేత నడిచేవాడు, నడిపించబడాలని కోరుకున్నవాడు. కనుక అట్లాంటి వారితో ఉండవద్దు. తేనెను అధికముగా త్రాగుట మంచిది కాదు, దుర్లభమైన సంగతి పరిశీలన చేయుటకు ఘనతకు కారణమవుతుంది. తేనె అధికంగా తాగటం మంచిది కాదు అన్నాడు. మరి ఒక చోట తేనె తాగండి అన్నాడు. ఇక్కడ మీరు తేడా గమనిస్తే అధికము అనే పదం కనిపిస్తోంది. అధికము ఎప్పుడు ఆయాసకరమే. అధిక విద్య ఆయాసకరమే, అధిక సంరక్షణ సరైన విధానంలో పనిచేయదు. కొన్ని పర్యాయాలు కొందరు పిల్లలను తల్లిదండ్రులు పెంచే తీరు చూస్తే చాలా అత్యధికంగా అనిపిస్తుంది, చాలా ఓవర్గా కనిపిస్తుంది. ఆ బిడ్డలకు ఏమి చేయనీయరు, వాళ్ళని అన్ని వాళ్ళే చేయించేస్తారు, చేసేస్తారు. కొంతకాలం అయ్యేటప్పటికీ ఆ పిల్లలు దేని పనికొస్తారు? ఏలూరు పట్టణంలో ఒక మున్సిపల్ కమిషనర్ గారు విశ్వాసి పనిచేసినారు. ఆయన ఒక దినాన మా కార్యాలయాన్ని దర్శించినప్పుడు విద్యా విధానం గురించిన చర్చ జరుగుతోంది. అప్పుడు అందులో ఆయన కూడా పాల్గొన్నాడు మేధావులతో. ఆయన మాట్లాడుతున్నారు, కాన్వెంట్కి వెళ్ళేటువంటి పిల్లల కంటే రిక్షా పుల్లర్స్ పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు, వాళ్ళ రిసెప్టివ్నెస్ చాలా ఎక్కువగా ఉందని తేలుతోంది అన్నాడు. ఎందుకంటే వాడు చిన్నప్పుడే ఉదయం లేచింది, ఆ రిక్షా పుల్లర్ కుమారుడు ఒక గ్లాసులో ఒక 2 రూపాయలు 3 రూపాయలు వేసుకొని ఆ వాటిని తీసుకొని మార్కెట్కి పోయి ఆ ఇడ్లీలు కొనుక్కొని వాటిని వెనక్కి తీసుకొని వచ్చి తాను ఒకటి తిని తన చిన్నవాడైన చెల్లికో తమ్ముడికో పెట్టి పగిలిపోయిన పలక పట్టుకొని చిరిగిపోయిన ఆ యొక్క వస్త్రాన్ని కుట్టుకొని నడిచి విద్యాలయంకి వెళ్తాడు. కానీ ధనవంతుని యొక్క కుమారుడు లెగటంతోనే తల్లి 4 సార్లు లేపి బ్రష్ పేస్ట్ వేసిచ్చి నీళ్లు వేడి నీళ్లు పెట్టి ఇస్త్రీ బట్టలు అక్కడ పెట్టి పుస్తకాలు అక్కడ పెట్టి రిక్షాలో పెట్టి పంపిస్తుంటే how to live, how to communicate, how to develop అనేది వాళ్ళకి తెలియటం లేదు అని ఆయన ఆ దినం చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపడినా. ఎందుకు ఈ వచనాన్ని ఇక్కడ చెప్తున్నానంటే, అధికముగా దేనిని చేసినా, ఆరోగ్య విషయంలో కానీ, తిండి విషయంలో కానీ, దేని విషయమైనా అధికము ఎప్పుడూ మంచిది కాదు. పరిమితి కలిగి ఉండటం మనం నేర్చుకోవాలి. దుర్లభమైన సంగతిని పరిశీలన చేయుట ఘనతకు కారణమవుతుంది. దేవునికి స్తోత్రం. మిస్టరీని ఛేదించటం ఘనతకు కారణమవుతుంది. పోలీసు వారు ప్రతిదినం న్యూస్లో మనం చూస్తున్నాం. ఏదో ఒక స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ కొద్దిమంది, లేకపోతే ఎస్పీ గారు కొద్దిమంది నేరస్తులు పట్టుకోవటం, దొంగ ముద్రలు వేసిన వారిని, నగదు ముద్రను దాన్ని పట్టుకోవటం, విమెన్ రాకెట్ నుంచి అనేక మంది దొంగలు పట్టుకోవటం, ఇవన్నీ చూపిస్తుంటే ఇవి దుర్లభమైన సంగతులు. సమాజంలో కలిసిపోయి ఉన్నారు, తెలియరు. వీరిని పట్టుకోవటం, లారీలు వెళ్ళిపోతూ ఉంటాయి, వాటిలో స్మగ్లింగ్ గూడ్స్ పోతూ ఉంటాయి, వాటిని పట్టుకుంటాం. అది దుర్లభమైన సంగతి. It is not easy to catch the things. వాటిని పట్టుకోవటం సాధారణం కాదు. వాటిని పట్టుకున్న వాడు ఘనత పొందుతాడు అన్నాడు. అలాగే ఆధ్యాత్మిక సంగతులు కూడా అంతే. బైబిల్లో కూడా బైబిల్ని లోతైన సంగతులను దుర్లభమైన సంగతులుగా భావించే వాటిని డీప్గా స్టడీ చేసి నేర్చుకున్నవాడు ఖచ్చితంగా ఘనతను పొందుతాడు, పొంది తీరుతాడు. దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణమవుతుంది. కొన్ని పర్యాయాలు ప్రమాదానికి కూడా కారణమవుతుంది కదా అని భయపడాల్సిన పని లేదు. 28వ వచనం, ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొనలేని వాడును అంతే. ఈ మాట అండర్లైన్ చేసుకోవాలి దయచేసి. ప్రాకారము లేక పాడైపోయిన పట్టణం, ప్రాకారము లేక పాడైపోయిన పురం. ఈ పురము మంచిదే, కానీ దీనికి ప్రాకారము లేదు. ఎవరు పడితే లోపలకు రావచ్చు, ఎక్కడ పడితే అక్కడ లోపలకు రావచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు బయటికి పోవచ్చు. దీనికి ప్రాకారము లేదు, క్రమపరచుట లేదు, భద్రతనిచ్చినది లేదు. అట్లాంటి పురముతో దేనిని పోలుస్తున్నాడు చూడండి. ప్రతి వచనం తెలిసిన దానిని చెప్పి తెలుసుకోవాల్సిన దాన్ని చెప్తున్నాడు. నోన్ టు అన్నోన్, తెలిసిన చెప్తున్నాడు. నోన్ టు అన్నోన్, తెలియని దానికి తీసుకెళ్తున్నాడు. అదే కమ్యూనికేషన్లో స్కిల్, అదే ఆధిక్యత. మొదట తెలిసిన దాన్ని చెప్పాడు. ఏమిటి తెలిసింది? ప్రాకారము లేక పాడైపోయిన పట్టణాలు. చాలా పట్టణాలకు ప్రాకారాలు లేవు. బైబిల్ గ్రంథంలో ప్రాకారము లేని పట్టణాలు త్వరగా పట్టుబడ్డాయి శత్రువుకు. ప్రాకారాలున్న పట్టణాలు సంరక్షణ కలిగిన పట్టణాలుగా ఉన్నాయి.
కనుక ఈ ప్రాకారము కలిగినటువంటి పట్టణముకున్న భద్రత ప్రాకారము లేని పట్టణానికి లేనట్లే. మనస్సు అణుచుకోలేని వానికి భద్రత లేదు. మనస్సు అణుచుకోలేని వానికి ఆధిక్యత లేదు. మనస్సు అణుచుకోలేని వాడు అభివృద్ధి చెందలేడు. మనస్సు అణుచుకోలేని వాడు, నా మటుకు నేను అనేక పర్యాయములు నా మనసుతో పెనుగులాడాలి ఈ అంశంపై. అణుచుకోవాలి, దానిని కంట్రోల్ చేయాలి, దానిని అధిగమించాలి, విజయం సాధించాలి. శోధనలను తెస్తుంది మనసు. శోధనలను మనసు చేత అపవాది మన పైకి తెస్తుంటే వాటిని జయించాలి, వాటిని అణచాలి, కోరికలను అణచాలి, అభిప్రాయాలను అణచాలి, తీర్మానాలను అణచాలి. అప్పుడే నువ్వు గొప్పవాడు అవుతావు. లేకపోతే ఆ పట్టణము ప్రాకారం లేని పట్టణము పాడైపోయినట్లు నీ జీవితం నాశనం అయిపోతుంది. You must be protected by a wall. ఒక అద్భుతమైన ప్రాకారము చేత నువ్వు ప్రొటెక్ట్ చేయబడాలి, సంరక్షించబడాలి. ప్రాకారము గల కట్టడము పట్టణముగా యోబు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయములో అపవాది దేవునితో మాట్లాడుతూ అన్నాడు, యోబు చుట్టూతా నీవు కంచె నాటావు అన్నాడు. ప్రార్థనా కట్టడం ఉందా మీ కుటుంబానికి? వాక్యం యొక్క కట్టడం ఉందా మీ కుటుంబానికి? లేకపోతే మీ పిల్లలు దొంగ బోధ, అబద్ధ బోధలో పడిపోతారు. వాక్యమును గుర్చిన అవగాహన లేకపోతే పిల్లలు పాడైపోతారు. బాల్య దినముల యందు దేవుని గుర్చిన, సృష్టికర్తను గుర్చిన అనుభవాలు నేర్పించకపోతే వారు యవన కాలంలో భ్రష్టులైపోతారు. వారి మనసులో వచ్చే కోరికలను అణచలేకపోతారు. వారిని ఎడ్యుకేట్ చేస్తున్నారా? యవన బిడ్డలు, వాక్యమును పాటించండి. జీవితాన యవన కాలం చాలా శ్రేష్టమైంది. యవన కాలమున మీరు బలవంతుని చేతిలో బాణాల వలె తయారవ్వాలి. అప్పుడు ప్రభువుకు మహిమ వస్తుంది, మీకు ఆశీర్వాదాలు కలుగుతాయి. చూడండి, మనస్సు అణుచుకొనలేకపోయిన వ్యక్తులలో మనము బైబిల్ నుంచి చాలా మందిని తీసుకోవచ్చు. తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడిచి వెళ్ళాలని ఆలోచన వచ్చినప్పుడు అతడు మనస్సు అణుచుకోలేకపోయినాడు. ఆ మనస్సు అణుచుకోలేకపోవటం అతని దారిద్ర్యానికి, అతని భ్రష్టత్వానికి దారితీసింది. బైబిల్ గ్రంథంలో శారీరక పరముగా తన రక్త సంబంధికులను కాపాడాలని ఆతృతలో వాక్యమునకు విరుద్ధంగా నరహత్య చేసినాడు. మోషే మనసు అణుచుకోలేకపోయాడు. ఐగుప్తు విడిచి పారిపోయి 40 సంవత్సరాలు పశువులు మేపుకోవాల్సి వచ్చింది.
బైబిల్ గ్రంథంలో దావీదు భక్తుడు మనసు అణుచుకోలేకపోయినాడు. బత్షెబాతో పాపములో పడ్డాడు. జీవిత కాలమంతా కూడా శ్రమల చేత త్రొక్కబడ్డాడు. చూడండి సోదరుడా సోదరి, మనసు అణుచుకోవటం చాలా పెద్ద సమస్య. దీనిని మానవుడిగా నీవు అణచలేవు. You need the power of the Holy Spirit. పరిశుద్ధాత్మ శక్తి నీకు అవసరం. లేకపోతే నీవు నీ మనసును అణుచుకోలేవు. ప్రభువే నీ మనసుకు శక్తినిస్తారు శోధనను జయించేటట్లుగా. అందుకే ప్రభు పరలోక ప్రార్థన నేర్పించినప్పుడు శిష్యులకు చెప్పారు, శోధనలో పడకుండానట్లుగా మమ్మల్ని అపవాది నుంచి తప్పించమన్నారు. కనుక మనం శోధించబడటం అపవాది చేత జరుగుతుంది కనుక వారిని జయించటానికి మనసును స్థిరపరచుకోవటం నేర్చుకోవాలని నేను మనవి చేస్తున్నాను. సామెతల గ్రంథం 26వ అధ్యాయం మీ ముందు ఉంచుకోండి. దీనిలో 28 వచనాలు వ్రాయబడ్డాయి. ఈ 28 వచనాలలో చాలా దివ్యమైన జీవితానికి కావలసిన అప్లై చేసుకుంటానికి అవసరమైన అంశాలు నేర్పించబడ్డాయి. మొదటి వచనం నుండి వాక్యాన్ని గమనించండి. ఎండాకాలమునకు మంచు గిట్టదు, కోతకాలమునకు వర్షము గిట్టదు, అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు. గిట్టదు అంటే కుదరదు అని అర్థం, వ్యతిరేకం అని అర్థం. ఎండాకాలంలో మంచు సరిపోయేది కాదు. ఎండాకాలంలో మంచు యొక్క ప్రభావం ఉండదు. కోతకాలానికి వర్షం గిట్టదు. పంట పండి చేతికొచ్చే సమయాన వర్షం పడితే పంట చేజారిపోతుంది కనుక వర్షం రాకూడదని రైతు ప్రార్థన చేస్తాడు. కనుక కోతకాలానికి వర్షం అంటే పడదు, ఎండాకాలానికి మంచు అంటే పడదు. అలాగే బుద్ధిహీనునికి ఘనత పడదు. బుద్ధిహీనుడు ఘనత వచ్చు అవకాశాలన్నీ జారవిడ్చుకుంటాడు. అందుకే వాడు బుద్ధిహీనుడు అవుతాడు. బుద్ధిహీనుడు అంటే 2 కొమ్ములు 5 తలకాయలు ఉండేవాడు కాదు. మనుషులే చాలా అందంగా ఉండొచ్చు, చదువుకున్నవాడై ఉండొచ్చు, సంస్కారం ఉన్నవాడై ఉండొచ్చు. అయినప్పటికీ కూడా మూర్ఖత చొప్పున బుద్ధిహీనత వచ్చే అవకాశం ఉంది.
బుద్ధి వక్రీకరించినప్పుడు హీనత్వమే కదా. అటువంటి వానికి ఘనత గిట్టదు. ప్రజలు అట్టి వాణ్ణి సహించలేరు. ప్రజలకు క్షేమం కలిగించే మనస్సు వానికి ఉండదు. అందుకే వానికి ఘనత ఎవరెవరు. చాలామంది లోకం పాడైపోయింది అంటారు. లోకం కాదు పాడైపోయింది, నీ అంతరంగం మొదట పాడైపోయిందేమో చూసుకో. లోకములో అందరూ ఇట్లా క్రూరంగా ఉన్నారు, అందరూ అట్లున్నారు ఇట్లున్నారు అని చెప్తా ఉంటాం. కానీ అంతరంగంలో అసలు నువ్వెట్లా ఉన్నావు? నీవు బుద్ధిమంతుడువా బుద్ధిహీనుడువా? ఏ క్రియలు బయలుపరుస్తున్నావు? ఏ తలంపులు బయటకు వ్యక్తపరుస్తున్నావు? కనుక నీకు ఘనత వచ్చే అవకాశాలు ఉన్నప్పుడు ఎందుకు పోగొట్టుకుంటున్నావు? చాలా పర్యాయాలు బుద్ధిహీనుని వలె మనం కూడా ఉంటాం. ఎందుకంటే మనం ప్రాచీన పాపపు స్వభావాన్ని శరీరమందు కలిగి ఉన్నాం. దానిని ప్రభు విరిచి నూతన స్వభావం ఇచ్చాడు. శరీరం పాపానికి అమ్మబడింది కనుక బుద్ధిహీనత సర్వసాధారణంగా మానవుని విషయంలో బయటపడుతూనే ఉంటుంది. ఈ బుద్ధిహీనత నుంచి నీవు తప్పించుకోకపోతే నీకు ఘనత రాదు. ఘనత ఇవ్వటానికి దేవుడు అవకాశం ఇస్తుంటాడు. దానిని పొందటానికి ఈ బుద్ధిహీనునికి ఇష్టం ఉండదు. ఎందుకంటే అది అతనికి వ్యతిరేకం. ప్రజలు తిడుతూ ఉంటే అతడు ప్రజలు తప్పు పట్టుకుంటూ పోతాడు తప్ప ప్రజలను తన వైపు ఆకర్షించుకునే జీవితం అతనికి ఉండదు. కనుక బుద్ధిహీనునికి ఘనత గిట్టదు అని చెప్పాడు. రెక్కలు కొట్టుకొనుచు తారాడుచున్న పిచ్చుకయు దాటుచూ ఉండు వాన కోయలుయు దిగకుండునట్లు హేతువు లేని శాపము తగులకపోవును. ఏమిటి శాపాలున్నాయా? వింటున్నారా? శాపాలున్నాయా? శాపాలు పనిచేస్తాయా? కథలలో మనం చదువుతాం, ఎవరో ఒక ఆయన చాలా తపస్సు చేసుకున్నాడు, భంగం కలిగింది, లేదంటే దాన్ని బట్టి శాపం ఇచ్చాడు. ఇట్లాంటివి మనం చదువుకుంటూ ఉంటాం. మరి ఇట్లా శాపం తగులుతుందా? ఇక్కడ శాపము అనే పదం దేనిని బట్టి వచ్చింది అసలు అనేది మనం చూస్తే అవతల వ్యక్తి ప్రవర్తనను బట్టి వచ్చింది. శాపము వచ్చిన పలికిన వ్యక్తిని బట్టి కాదు, దానికి కారణం అవతల వ్యక్తి యొక్క ప్రవర్తన. ఒకని ప్రవర్తన సరిగా ఉంటే నిష్కారణంగా అతనిపై వేసే శాపపు మాట పనిచేయదు.
సోదరుడా సోదరి, ప్రవర్తన సరిగా లేకుండా అతడి జీవితం భ్రష్టమైపోవాలని నువ్వు అనుకుంటే మాత్రం అవుతుందా? అవదు. ఒకరి నడత తిన్నగా ఉంటే, ఒకరి కంటి చూపు విజయం పొందిందైతే అతనికి ఘనత కలుగుతుంది. సోదరుడా సోదరి, చాలామంది శపిస్తుంటారు, కారణం లేకుండా అది తగలదు, అది వారికి నెరవేరదు. ఎందుకంటే వారి ప్రవర్తన దేవునికి తెలుసు. సోదరుడా సోదరి, మీ జీవితంపై అనేకులు శపిస్తున్నట్లుగా ఉన్నారా? దాన్ని బట్టి కంగారు పడకండి. వారన్నారు వీరన్నారు అది జరుగుతుందేమో అనుకోకండి. మీ ప్రవర్తన బాగుంటే మీకేం కాదు, దేవుడు మిమ్మల్ని సంరక్షించగలుగుతాడు. గుర్రమునకు చబుకు, గాడిదకు కళ్ళెము, వీపు మూర్ఖుల వీపునకు బెత్తము. Who will control the donkey? ఎవరు కంట్రోల్ చేస్తారు? కళ్ళెం వేయాలి దానికి. కనుక గాడిదకు కళ్ళెం వేస్తాడు, గుర్రానికి చబుకేస్తాడు. అలాగే మూర్ఖుడికి బుద్ధిహీనుడికి బెత్తమే జవాబు. శారీరక గాయం లేదా శారీరానికి కలిగిన దెబ్బలు ఎట్లా అవుతాయో తెలిసిన అంతరంగంలో మార్పు కారణమవుతాయి. కనుక ఈ దెబ్బలు తగలటం అనే దానిపై వీపుకు బెత్తం వాడటం లోపల అంతరంగంలో రెండో థాట్ క్రియేట్ అవటానికి అవకాశం వస్తుంది. మూర్ఖుడు తాను పట్టిన కుందేలకు మూడే కాళ్ళను పట్టు కూర్చుంటాడు. ఒక కాలు అతని చేతిలోనే ఉందని అనుకోడు. వీపు మీద బెత్తంతో ఒకటి తగిలిస్తే అప్పుడు గ్రహిస్తాడు. అంటే ఇక్కడ బెత్తాలు వాడమని ఉద్దేశం కాదు, కానీ ఒక వ్యక్తి యొక్క జీవితంలో మూర్ఖత్వం కారణంగా అతడు చాలా నష్టపోతాడని, తనకు కలిగిన గాయాల చొప్పునైనా అతడు పరివర్తన మార్పులోనికి రావాలనేది సూచించబడుతోంది. 4వ వచనం, వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమియ్యకు, ఇచ్చిన ఎడల నీవు వానిని పోలి ఉందువు. ఒక కథ ఒక దినాన్ని చదివాను నేను. ఒక ఇద్దరు రోడ్డు మీదకి వచ్చి పోట్లాడుకుంటున్నారు. నువ్వు అడ్డగాడిదవి అంటే నువ్వు గాడిదవి అని, నీవే గాడిదవి అంటే నీవే అడ్డగాడిదవి అని ఇట్లా ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు. అటు పక్కగా వెళుతున్న సోదరులు ఫ్రెండ్స్ ఇద్దరు అది గమనించారు. పక్కన మిత్రుడు తన్నాడే, వాళ్ళిద్దరు దెబ్బలు ఆడుకుంటున్నారు, మనం వెళ్ళి విడదీద్దాం అని అంటే ఆ పక్కన ఆయన అన్నాడట, ఇది వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్లో ఎందుకు విడదీయటం, పోదామన్నాడు. అంటే ఈయన గాడిదంటే ఆయన అడ్డగాడిదంటున్నాడు కనుక ఇద్దరు ఒకే జాతికి చెందిన వారురా, ఒకడు తిడుతున్నాడు ఇంకోటి ప్రతిగా తిడుతున్నాడు, nothing difference in it, you can judge them. వాళ్ళలో ఈయన మంచోడు ఈడు చెడ్డోడు నువ్వు తీర్పు తీర్చే పరిస్థితి లేదు కనుక మనం వెళ్ళిపోదాం పదా అని తీసుకుపోయాడట. ఆలోచిస్తున్నారా? ఒకడు నిన్ను తిట్టాడని నువ్వు కూడా తిట్టేస్తే, ఒకడు నిన్ను కొట్టాడని నువ్వు కూడా కొట్టేస్తే, ఒకడు నీవు వెళ్తుంటే మార్గంలో ఉమ్మూసాడని నువ్వు కూడా వాడిని చూసి ఉమ్మూస్తే ఏమిటి తేడా? నీలో ఉన్నటువంటి విశ్వాస లక్షణం ఏమిటి? చూడండి, అనేక మంది మనలను ద్వేషిస్తుంటారు. వాళ్ళని మనం కూడా ద్వేషిస్తే ఏమిటి ప్రయోజనం? ఏమీ ప్రయోజనం లేదు. వానిని పోలిన వానమే అవుతాం. కనుక you must show the difference in the society. సమాజంలో క్రైస్తవుడు ఒక ప్రత్యేకమైన భిన్నమైన ప్రవర్తన, దైవిక ప్రవర్తన కనపరచగలగాలి. లేకపోతే ప్రయోజనం లేదు. తదుపరి వచనం, వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరము ఇమ్ము, అలాగు చేయనియెడల వాడు తన దృష్టికి తాను జ్ఞానిని అనుకునను. ఇక్కడ చూడండి ఎంత విచిత్రంగా రాశాడు. 4వ వచనంలో ప్రత్యుత్తరం ఇయ్యకుము అని రాశాడు. ఇస్తే నీవు వానిని పోలుంటావు అన్నాడు. మరి కింద వచనంలో ప్రత్యుత్తరం ఇమ్ము అని రాశాడు. దీన్ని బట్టి వాని వలె ప్రత్యుత్తరం ఇవ్వద్దు. ఎవరి వలె? మూర్ఖుడు మూర్ఖంగా మాట్లాడాడు కనుక మూర్ఖుడు వలె ప్రత్యుత్తరం ఇస్తే నువ్వు కూడా మూర్ఖుడు వలె ఉంటావు. అయితే అలా ఇవ్వద్దు, ఒక జ్ఞాని వలె నీవు ప్రత్యుత్తరం ఇమ్ము. మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరం ఇమ్ము, మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరం ఇమ్ము. అలాగే చేయకపోతే వాడు గొప్పోడు అనుకుంటాడు. కొన్ని పర్యాయాలు ఇట్లాంటి వ్యక్తులు తగులుతారు. నాకు అన్నీ తెలుసు, వాడికి తెలిసింది శూన్యం, అయినా కూడా డామినేట్ చేయటం కోసం ఏదో ఒక వేషం వేస్తుంటాడు. అట్లాంటి వారు నోరు కట్టించడానికి నీకు తెలిసిన జ్ఞానాన్ని ఖచ్చితంగా 10 మంది కన్విన్స్ అయ్యేటట్టుగా ఒప్పించాల్సిందే. లేకపోతే వాడే జ్ఞానం అనుకుంటాడు, బోర్ల పడతాడు. అతనికి ప్రమాదం, అనేకులకు ప్రమాదం. కనుక జ్ఞానం ఎరిగి మూర్ఖునికి ప్రత్యుత్తరం ఇవ్వటం నేర్చుకుందాం. మూర్ఖుని చేత వర్తమానము పంపువాడు కాళ్ళు తెగగొట్టుకుని విషము త్రాగిన వానితో సమానుడు.
కాళ్ళు తెగగొట్టుకుని విషం తాగితే ఇంకేం నడుస్తాడు? విషం తాగిన వాడు పరిగెత్తుకొని వైద్యుల దగ్గరికి పోవాలి. అయితే కాళ్ళు తెగగొట్టుకున్నాక విషం తాగటం అంటే అతనికి మరణం తప్ప వేరొక శరణ్యం లేదు. అట్లాంటి స్థితిలో ఉంటాడట మూర్ఖుని చేత వర్తమానం పంపినవాడు. మధ్యవర్తిగా మూర్ఖుణ్ణి పంపితే విషయం పాడైపోతుంది, సంగతి పాడైపోతుంది. అనేక మీడియేషన్స్ ఫెయిల్ అయిపోవటం వలననే అనేక ప్రాజెక్ట్స్ నిలుపుదలైపోయాయి. కనుక నమ్మకమైన రాయబారి ఔషధం వంటి వాడు, మూర్ఖుని మధ్యవర్తిగా వాడినటువంటి వాడు కాళ్ళు తెగగొట్టుకుని విషం తాగి గిలగిల్లాడుతున్న వానితో సమానుడు. కనుక నీవు ఎవరితో సహవాసం చేస్తున్నావు, ఎవరిని నీ విషయాల పట్ల వినియోగించుకుంటున్నావు ఆలోచన చేసుకోవాలి. కుంటివాని కాళ్ళు పట్టు లేక పడి ఉన్నట్లు మూర్ఖుల నోట సామెత పాటి లేకుండును. బుద్ధిహీనుని గనపరుచువాడు వడిసెలలోని రాయి కదలకుండా కట్టువానితో సమానుడు. ఎంత నిండైన మాటలో చూస్తున్నారా? వడిసెలలో రాయి పెట్టి దానిని బంధించకుండా ఫ్రీగా ఉంచి ఒక వడిసెలలో రెండు పట్టుకునేటువంటి రెండు దారాలుంటాయి, పైది కిందది. ఒకటి విడిచిపెడితే ఆ వడిసెలలో ఉన్న రాయి ముందుకు పోతుంది. కాబట్టి రాయి ఫ్రీగా ఉండాలి. దాన్ని దాంతో పాటుగా తాడేసి కట్టేస్తే వడిసెలతో అది రిలీజ్ అవుతుందా? అవదు. నువ్వెంత వేగంగా తిప్పి ఒక కొనను విడిచిపెట్టినా అది దానితోనే ఉండిపోతుంది. ఎందుకంటే నీ వేగం నిర్జీవంగా అయిపోతుంది, నిర్వీర్యం అయిపోతుంది. ఎందుకంటే అది కట్టబడిన రాయి. చాలా పర్యాయాలు మూర్ఖుల నోట సామెత ఎట్లా ఉంటుందట? కుంటివాని కాళ్ళు పట్టు లేకుండానట్లు మూర్ఖుల నోట సామెత ఆ విధంగా ఉంటుంది. బుద్ధిహీనుని గనపరచువాడు వడిసెలలోని రాయి కదలకుండా కట్టువానితో సమానం. మీరు ఎవరిని గనపరుస్తున్నారో ఒకసారి పరీక్ష చేసుకోండి. మూర్ఖుణ్ణి బుద్ధిహీనుని మీరు గనపరిస్తే వాడు మూర్ఖుని పనులే మీకు తిరిగి చేస్తాడు కానీ మంచి పనులు చేయడు. ఒక బుద్ధిహీనుడితో నువ్వు మాట్లాడితే అది బుద్ధిహీనుడని నీకు ఎట్లా తెలుస్తుందో తెలుసా? వాడు అనవసరంగా నువ్వు గనపరిచినటువంటి స్థితి ఎప్పుడు అర్థమవుతుందంటే అతడు వలన పని కానప్పుడు అర్థమవుతుంది. మీరున్నారు మాకేంటి సార్ అని మనం ఆయన అన్నాం అనుకోండి, ఆయన చేయకపోతే ఆ సారు వల్ల ప్రయోజనం ఏమిటి? అతడు కనబడటానికి సారుగానే ఉన్నాడు కానీ అతడు పని చేయడు.
వడిసెలలో రాయి పెట్టి కట్టేస్తాడా ఎవరైనా? మూర్ఖుడు కాదా? కనుక కట్టబడిన రాయి ఎలా విడుదల పొందకుండా వడిసెలతో పడిపోతుందో అట్లాగే మూర్ఖత్వంతో ఉన్నవాణ్ణి, బుద్ధిహీనుణ్ణి గనపరిచిన వారికి సంభవిస్తుంది. అంటే వారి పనులు పూర్తి కావు, వారి శ్రమ నుండి బయటకు రారు, వారి గమ్యం పూర్తి కాదు. మూర్ఖుల నోట సామెత మత్తుగొనవారి చేతిలో ముళ్ళు కుచ్చుకున్నట్లుండెను. మూర్ఖుడు సామెత చెప్తే సెడేషన్ తీసుకున్న వ్యక్తికి ముళ్ళు గుచ్చితే తెలుస్తుందా? తెలియదు. డాక్టర్స్ ఎనస్థెటిస్ట్ ఎనస్థీషియా ఇచ్చిన తర్వాతనే కదా శరీరంపై ఆపరేషన్ నిమిత్తం కత్తి ఘాటు పెట్టేది. లేకపోతే శరీరానికి తెలిసిపోతుంది, తోసేస్తాడు పేషెంట్. మత్తు తీసుకున్న వానికి గాయం ఎట్లా తెలియదో మూర్ఖుల నోట సామెత కూడా అట్లాగే ఉంటుంది. ఎక్కడ వాడుతున్నాడు, ఎందుకు వాడుతున్నాడు, దాని ప్రయోజకత్వం ఏమిటి అనేది తెలియదు. అంతేకాక మూర్ఖుడి నోట సామెత ఎదట వ్యక్తిని గాయపరుస్తుంది.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ.